హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మని. ఈరోజు ఇరవై రెండో పాసురం చదువుకున్నాను. నీలాతుంగస్తనగిరితటీ సుబ్ధమద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం సృజని గలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால நப்பா மாலை பூமாலை சூடு கொடுத்தாலே சொல் சூடி கொடுத்தா சுடிக்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வைலியாம் நாடினே வேங்கடவர்க்கண்ணை விதியர்மா விம்மாத்து நாங்கடவா வண்ணமே நலக்கு ఆండాల్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. ఇరవై రెండో పాసురం చదువుకుందాం. అంగన్మానాలత్తరసర్ అభిమానా భంగమాయ్ వందు నిన్ పల్లిక్కట్టిల్ కేల్ సంగమిరుపార్ పోల్ వందు తలై పెய்தோம் கிங்கென் வாய் செய்யத் தாமரை பூ போலே செங்கன் சிரிச்சிறிதே எம்எல் விளையாவோ திங்கள் மாதித்தியன் விளையாந்தரப்பலோ அங்கன் நன்றம் கொண்டு அங்கள் மே நோக்குதே எங்கள் மேச்சா பந்தே ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. గోపికలు స్వామి పాన్పు వద్దకు చేరారండి. స్వామిని ప్రార్థిస్తున్నారు. కనులు మూసుకొని పరున్నాడు స్వామి. ఏం సౌందర్యం స్వామిది! నిద్రపోతున్నా దర్శించవలసిన రూపమే, కన్ను విచ్చినా దర్శించవలసిన రూపమే. ఒక్కసారి లే అనగానే కన్ను విచ్చుతావేమో స్వామి. స్వామి వద్దు వద్దు, మెల్లగా కన్ను విచ్చి చూడవయ్యా, నీవు మేలుకునే సౌందర్యాన్ని మేము చూడాలని ప్రార్థిస్తున్నారు. మేము ఎలా వచ్చాము? మేము చూస్తామని వచ్చిన వారము కామా? మాకు స్వామి దర్శనం ఇస్తాడని అహంకారంతో వచ్చిన వాళ్ళము కామా? విశాలమైన సుందరమైన భూభాగాన్నంతా పరిపాలించే రాజులు మేము రాజులమని కొంతకాలం విర్రవీగి, ఆ విర్రవీగిన గర్వం తగ్గి ఒకనాడు అభిమానం భంగమై వచ్చి నీ మంచం క్రింద దూరినట్లుగా మేము ఈనాడు వచ్చి మేము నీ వారమని, నీ బయటకు పంపించినా వెళ్ళమని, నిన్ను వదిలి వండేవారం కామని నీ ఆసనం కింద కూర్చొని ఉన్నామయ్యా స్వామి, లే ఒక్కసారి మమ్మల్ని చూడని ప్రార్థిస్తున్నారు. ఇది మన పరిస్థితి.
మనం కూడా రాజులమే. దేనికి? వారి భూమండలానికి, మనమేమో శరీరానికి. ఈ శరీరం నాది, దీనికి చెందినవన్నీ నావి, నేనే శరీరం అని మనందరం అహంకారంతో ఉంటాం కదండి. ఈ అహంకారం తొలగాలి. ఏం అహంకారం? ఇది నాది, ఇది నేను అనేది. ఈ అహంకారం మమకారములే మనకు వాస్తవమైన తత్వం గోచరించడానికి ప్రతిబంధకాలు. కానీ దీన్ని తొలగించుకొని రావాలి. తొలగించుకొనగలమా? లేవా? తొలగించాడు ఎవరు? మన నందగోపాల ద్వారపాలకుడు. తలుపు తెరిచాడు కదా, అప్పుడు అది తొలగింది. దర్శించాం, నీలాదేవిని తొలగింది. స్వామిని దర్శించాం, తొలగింది. ఏంటి అహంకారం కాదు. ఇప్పుడు స్వామి ఒక్కసారి కన్ను విచ్చి చూడాలంటున్నాం. ఏ మనం చూస్తే మనం చూస్తే స్వామి కనపడ్డు, స్వామి చూస్తే మనకు స్వామి కనబడతాడు, స్వామి చూస్తే మనకు స్వామి కనబడతాడు కదా. ఇదేమి విచిత్రం అండి. మనం చూస్తే కనపడ్డా? సూర్యుడు తెల్లవారుజామున లేడు, చూడాలనిపించింది, చూడగలమా? చూడలేం. మరి ఎట్లా? వాడేమో మెల్లమెల్లగా కొంచెం కొంచెం పైకి లేచి తన కిరణాలను ప్రసరింపచేస్తే, మన ఇంతకాలం తాను కనిపించకుండా ఉన్న చీకటిని తానే తొలగిస్తే మన కంటికి తాను కనబడతాడు. అట్లాగా స్వామి సన్నిధికి చేరడం కూడా మన ప్రయత్నం వల్ల జరగదు. భగవానుడే సంకల్పిస్తే చేరుతాం. చేరిన తర్వాత చేరామని తెలుస్తుంది. అట్లా గుంపులు గుంపులుగా రాజులు వచ్చి చేరినట్లు చేరితిమి. ఇక మమ్మల్ని చూడాలి. ఎలా చూడాలో చెప్తున్నారు. అందమైన దృష్టాంతం చెప్తున్నారు. ఇలాంటి ఉపమానం సంస్కృతంలో లేదు. సన్నగా రేకులు విడి ఆ రేకుల మధ్య నుండి ఎర్రదనం కనిపిస్తూ తామర పువ్వు ఉంటే ఎలా ఉంటుందో అలా నీ రెప్పలు కొంచెం సడలించి ఆ మధ్య నుండి నీ ఎర్రని కాంతి ప్రసరించేలా విప్పాలి. ఎంత బాగా చెప్తున్నారండి. దీనికి ఒక ఉపాయం చెప్పారు. ఆ తామర పువ్వు కింకిని వలె విచ్చుకుంటుందటండి. కింకిని అంటే చిరుమువ్వ. ఈ చిరుమువ్వలో చిన్న రాయి ఉంటుంది కదా, సన్నని గీతలా ఖాళీ ఉంటుంది. ఖాళీలో నుండి మువ్వ కనిపిస్తూ ఉంటుంది, కానీ జారిపడదు. స్వామి నేత్ర అలా విప్పాలట. మన ఎందు ప్రేమతో మన కోసమే నిరీక్షిస్తూ ఉంటే స్వామి కన్నులు ఎర్రబడి ఉంటాయి కదా. రెప్పలు కొంచెం ఎడం చేస్తే ఆ మధ్య నుండి లోపల ఎర్రబడిన కన్ను కనిపిస్తుంది. అలా విప్పి నీ అనుగ్రహాన్ని మా మీద ప్రసరింపచేయి. ఒక్క మాటగా విచ్చి చూడకు, మెల్లమెల్లగా విప్పి చూడాలి. బాగా ఎండిన చేనుపై పెద్ద వర్షం పడితే ఎట్లా అది భరించలేదో అట్లానే మేము కూడా నీ విరహంతో ఎండి ఉన్నాం. మా మీద నీ దృష్టి సారించి సూర్యుడు చంద్రుడు ఉదయించినట్లుగా చూడు స్వామి. నేత్రములే సూర్యచంద్రులు, ఒకటి ప్రతాపాన్ని ఒకటి ఆహ్లాదాన్ని అందిస్తాయి. సూర్యుని వల్లే మా విరోధులను నశింపచేసి చంద్రుని వల్లే మాకు ఆనందాన్ని ప్రసాదించు. అట్లా నీవు చూస్తే ఆ ఆనందాన్ని చూద్దాం అనుకుంటున్నారు అందరూ.
అని ప్రార్థన చేత స్వామిని చూడడు, కానీ ప్రార్థించాలి, అనుగ్రహం చేతనే చూడాలి. అట్లా నీవు చూచితివా, ఇంతకాలం నుండి అనుభవిస్తే కానీ తరగని శాపం వంటి మా కర్మ జారిపోవునని గోపికలు స్వామిని చూడమని ప్రార్థిస్తున్నారు. ఎంత బాగా వర్ణిస్తున్నారండి. అయితే ఇంతకుముందు గోపికలందరూ కూడా శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి వెళ్ళి మేలుకో మేలుకో మమ్మేలుకొని ఆ స్వామిని కీర్తించారు, అనేక విధాలుగా ప్రార్థించారు కదా. మొన్న నిన్న పాసురంలో కూడా చెప్పుకున్నాం, అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ. అంటే మొత్తం శరణాగతి పొందారు ఆయన్ని లేపడానికి. అయితే ఈ రోజు పాసురంలో ఆయన ఏ విధంగా మేలుకోవాలి, ఆ విశాలమైన అందమైన కలువు రేఖలు లాంటి కన్నులు తెరిచి వాళ్ళని ఎలా చూడాలో కూడా వాళ్ళే చెప్తున్నారు. చాలా అందంగా చెప్పారు కదండి. అయితే మనకు నిన్న పాసురం అంటే ఇరవై రెండు ఇరవై మూడు పాసురాలు వీటిని సింహ పాసురాలు అంటారు. ఈ ఇరవై రెండో పాసురాలని స్వామిని ఏ విధంగా చూడమని గోపికలు ప్రార్థించారో మనం తెలుసుకుందాం. అయితే ఈ విశాలమైన సుందరమైన భూమండలాన్ని పరిపాలించే రాజులు చాలా గర్వాన్ని అహంకారాన్ని కలిగి ఉంటారని చెప్తున్నారు కదా. అంతే కదా, సామాన్యమైన మనకే కొంచెం అహం ఉంటుంది, మరి రాజులకు ఉండదా? అక్కడ ప్రజలకి భూమండలకి రాజులాలు. అలా ప్రతి ఒక్కరికి ప్రభు అతన ప్రభువు అధిపతి కూడా. ఆ ఆజ్ఞ లేకుండా అక్కడ చీమ కూడా చిటుక్కుమందు. మరి అంతటి భూమండలాన్ని పరిపాలించే రాజులు కూడా మనకంటే గొప్పవారు ఎవరు లేరని అనుకుని అనుకుంటారు. అలాంటప్పుడు ఒకనొక సమయంలో వారు కూడా ఎవరొకరి చేతిలో ఓడిపోతుంటారు కదా. ఈ విధంగా ఓడిపోయినప్పుడట వాళ్ళు జయించినటువంటి సింహాసనాల దగ్గరికి వచ్చి గుంపులు గుంపులుగా చేరి దాసోహం అంటారటండి. అలాగే ఈరోజు గోపికలు కూడా మేము అహంకారాన్ని వదిలిపెట్టి దగ్గరికి వచ్చేసామని గుంపులు గుంపులుగా చేరారు స్వామి దగ్గరికి. కాబట్టి వాళ్ళు ఇలా వర్ణిస్తున్నారు, చిరుగంట ముఖంలాగా ఉన్నట్టు నీ మోము. చిరుగంట అంటే మనకు తెలుసు కదా, చిన్న చిన్న మొవ్వలు ఉంటాయి పట్టీలు, ఆ లోపల కనిపించలేనట్టుగా చిన్న మొవ్వు ఉంటుంది. ఆ లోపల నుండి అది ఎంత చాలా సన్నంగా ఉంటుంది, అలా చిన్న విచ్చుకొని ఆ మువ్వ ఎలా ఉంటుందో ఆ విధంగా నువ్వు కన్నులు తెరవాలి అని చెప్పి ఇన్ని అంత అందంగా నువ్వు కళ్ళు తెరుస్తున్నప్పుడు మళ్ళా నీ కళ్ళు ఎర్రగా ఉంటాయి, చాలా కళ్ళు మూసుంటావు కదా నిద్రపోతూ, ఆ ఎర్రటి కళ్ళు ఒక్కసారి మాపై చూపించకు, చాలా నెమ్మదిగా తెరవయ్యా స్వామి, నీ ఎర్రని కళ్ళతో మమ్మల్ని ఒక్కసారిగా చూడొద్దు, నెమ్మది నెమ్మదిగా తెరిచి నీ సొగసరి చూపులతో మమ్మల్ని కరుణించు. అలాగే సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఒక్కసారి ఉదయిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ దృశ్యాన్ని, అదేవిధంగా సూర్యచంద్రులు లాంటి నీ రెండు కళ్ళతో ఒక్కసారి చూసి నీ ప్రేమను ప్రసరించు అని మేము అనుభవించే తీరాల ప్రేమనని, కఠినమైన శాపాలు కూడా నీ చూపుల్లో మాయమైపోతాయిలే అని చెప్పేసి వాళ్ళు ఈ పాసులలో స్వామిని కోరుకుంటున్నారు. అయితే ఈ బృందం అందరూ వేడుకోవడం జరిగిందండి. ఇది గమనిస్తే వీళ్ళందరూ కూడా స్వామి సౌందర్యాన్ని చూడడానికి పరితింపి పరితపించిపోతున్నారు. అందుకే వీళ్ళు నెమ్మదిగా కళ్ళు తెరువు, అందుకే కదా చెప్తారు, రాముడు నిద్రపోయేటప్పుడట ఆయన సౌందర్యాన్ని కౌశల్యాదేవి ఆస్వాదిస్తుందట, అలాగే విశ్వామిత్రుడు ఆస్వాదించారట. అలాగే ఆయన కూర్చున్నప్పుడు ఆయన రూపాన్ని చూసి భరతుడు ఎంతో మురిసిపోయాడట.
తర్వాత అరణ్యంలోని మునులందరూ ఆయన రూపాన్ని చూసి, ఆయన టీవీ ఆ సముద్రం దగ్గర ఆయన నించున్న టీవీని చూసి ఇంకా అక్కడ వాళ్ళందరూ ఇంకా అబ్బా రాముడు ఎంత ఆజానుభావుడు, ఎంత అందగాడని ఆయన సౌందర్యాన్ని అలాగా ఊహించుకొని పొగుడుతూ ఉండేవారట ఎప్పుడు. రాముడు ఎంతో చాలా ఉత్తముడు అనేసి కూడా ఇక్కడ మనకి పాసురంలోనే చెప్తున్నారు. నీ చూపు చాలా అలాగే అహల్య శాపం పోయింది స్వామి నీ చూపుతోని ఆ రాముని గురించి. బ్రహ్మరుద్రుడికి ఇచ్చిన శాపం పోయింది, నలకూబేరుడు మణిగ్రీవులు, శ్రీకృష్ణుడు, ఇంద్రుడు దుర్వాసుడికి ఇచ్చిన శాపాలు పోయి, ఇలాంటివన్నీ ఎవరెవరు ఏ స్వామి కృష్ణుడు ఇచ్చిన ఎవరికి ఇస్తే కృష్ణుడి వల్ల శాపాలు పోయాయి, రా రాముడి వల్ల ఎవరు శాప విమోచన పొందారు, ఇలాంటివన్నీ పాసురంలో చాలా చక్కగా వివరించారు ఆండాళ్ తల్లి. అయితే సింహాసనం గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సర్వభూపాల వాహనం గురించి ఎందుకు చెప్పడం జరిగిందంటే, గొప్ప రాజులే ఇంకొకరి చేతిలో ఓడిపోతున్నప్పుడు జరుగుతుంది కదా. ఇప్పుడు కాలం అన్నది ఒకలాగా ఉండదు, ఈ రోజు ఉన్నది రేపు ఉండదు, ఇప్పుడు ఉన్నదే రోజు ఉంటుందని కూడా మనం అనుకోకూడదు. ఇవాళ లేనిది రేపు మనకి రావడం జరుగుతుంది, ఇప్పుడు ఉన్నది పోవడం కూడా జరుగుతుంది. ఏది మన చేతిలో లేదు, ఇదంతా సర్వం ఆ సర్వేశ్వరుడి చేతిలోనే మనం ఆట బొమ్మలు. ఆయన ఎలా ఆడిస్తే అలాగే ఆడవాలి. అంతేగాని ఒకసారి దుఃఖం వస్తుంది, ఒకసారి సుఖం వస్తుంది. సుఖం వచ్చిన వెనకాతల వెంటనే కష్టం వస్తుంది, కష్టం పోయిన తర్వాత వెంటనే సుఖం వస్తుంది. అవి వచ్చే వరకు మనం వెయిట్ చేస్తుంటే ఆయన మనకి ఏది కావాలో ఆయన ఇస్తారని ఈ పాసురంలోని ఆండాళ్ తల్లి వాళ్ళ బృందం మనకి చక్కగా వివరిస్తున్నారు. ఇలాంటి మంచి మంచి పాసురాలతో తర్వాత మళ్ళా మంచి విషయాలు చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. కొంచెం రొంపగా ఉంది, ఏమైనా తప్పులు కానీ దొరికితే క్షమించండి. హరే కృష్ణ.